ఆర్టీఏ నియమ నిబంధనలు ఉల్లంఘించి ఆర్టీసీ బస్టాండ్ వద్ద టికెట్ సర్వీస్ చేస్తున్న వాహనాలపై చర్యలు తీసుకోవాలని Kakinada cab owners welfare association సభ్యులు కూడుపూడి శ్రీనివాస్, శ్రీను, కాశీ, కిరణ్ శేఖర్లు అధికారులను కోరారు. kakinada స్మార్ట్ సిటీలో పదిహేను వందల మంది taxi ఓనర్స్ ట్రావెల్స్ వ్యాపారం నిర్వహించడం జరుగుతుందని, కొంతమంది ఆర్టీఏ నిబంధనలను ఉల్లంఘించడం వల్ల తాము ఇబ్బందులు పడవలసిన పరిస్థితి నెలకొందని Kakinada cab owners welfare association సభ్యులు కూడుపూడి శ్రీనివాస్, శ్రీను, కాశీ, కిరణ్ శేఖర్లు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం kakinada జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన అనంతరం జిల్లా collector కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొంతకాలంగా kakinada జీజీహెచ్ సర్పవరం జంక్షన్లోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద కొంతమంది వాహనాలు ఏర్పాటు చేసి ప్రయాణికులను ఎక్కించుకుని రాజమండ్రి, విశాఖపట్నం ప్రాంతాలకు టికెట్ సర్వీస్ చేయడం జరుగుతుందన్నారు. దీనివల్ల ప్రైవేట్ క్యాబ్ ఓనర్స్ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వారు తెలిపారు. తక్షణమే తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు సంతోషం, శివరాజు, బోనాశంకర్, లోవరాజు, సాయి, నాగబాబు, దొర, కిరణ్, దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సరగడ చంద్రశేఖర్. నేను kakinada taxi స్టాండ్ సెక్రటరీగా ఉన్నానండి. గతంలో బాలాచీరలు ఉండేదండి ఈ taxi స్టాండ్. ఇప్పుడు ఇంద్రపాలెం లాకుల దగ్గరకు వచ్చి ఇరవై సంవత్సరాలు అయ్యిందండి. అయితే రోజు రోజుకి కూడా వ్యాపారం అడుగంటిపోతుందండి. ఎందుకంటే ఓన్ వెహికల్స్ పెరిగిపోయినాయి ప్రతి ఒక్కరికి. ఓన్ వెహికల్స్ పెరిగిపోవడం వల్ల మా వ్యాపారం, మేము మా కుటుంబ సభ్యులు దాని మీద ఆధారపడి ఉన్న వాళ్ళం కూడా ఈరోజు రోడ్డున పడే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఓన్ కారు ఉన్నా పర్వాలేదు, కానీ ఎటువంటి ట్యాక్సులు కట్టకుండా బస్ స్టాండ్ల దగ్గర టికెట్ సర్వీస్ చేసుకుంటున్నారండి. ఎవరో దీంట్లో ఎంప్లాయీస్ కూడా ఉన్నారండి, చాలామంది ఉద్యోగస్తులు. ఎవరైతే రాజమండ్రి నుంచి kakinada, kakinada నుంచి రాజమండ్రి రోజు సెట్టు సర్వీసులు చేసేవాళ్ళు, వాళ్ళు కారు వేసుకు రావడం, వాళ్ళ కారు వేసుకుని రావడం, వచ్చి ఒక నలుగురిని ఎక్కించుకొని వెళ్ళడం జరుగుతుంది. మేము కూడా వాళ్ళందరికీ విన్నవించామండి, ఏమని, ఏమండి ఇది ఇలా చేయడం కరెక్ట్ కాదు, మేము వేలాది రూపాయలు గవర్నమెంట్కి గ్రీన్ ట్యాక్స్లు కానీ, ఇన్సూరెన్స్లు కానీ, లైఫ్ ట్యాక్స్లు కానీ, ఇవన్నీ ట్యాక్స్లు కట్టుకొని మేము వ్యాపారం చేసుకుంటాం. మీరు ఏమీ లేకుండా ఒక ఓన్ ప్లేట్తో వచ్చి ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది. అయితే అదే విషయానికి విన్నవించడం collector గారు జరిగింది. ఆ విషయం మీద collector గారు సానుకూలంగా స్పందించారండి. డీటీసీ గారు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఓన్ కారుల మీద ప్రయాణించడం వల్ల కలిగే నష్టం ఏదైతే ఉందో ప్రజలకు తెలియట్లేదండి. అదే taxi లో ప్రయాణించగలిగితే మనం దానికి వచ్చే ఇన్సూరెన్స్ కాంపన్సేషన్ ప్రతి వ్యక్తికి వస్తుందండి. అదే ఓన్ కారులో ప్రయాణించిన వాళ్ళకి ఇన్సూరెన్స్ కాంపన్సేషన్ ఉండదు. ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు దానికి ఎటువంటి కాంపన్సేషన్ రాదు, లేదు. అది పబ్లిక్ కూడా తెలియట్లేదండి. మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తుంది ఏమిటంటే, కొంతమందైనా మా ఈ ఏదైతే ఇన్ని వేల కుటుంబాలు ఈ taxi రంగం మీద ఆధారపడి ఉన్నాయో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారండి ఆకలితో. ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఈ మీడియా ద్వారా కూడా మా మెసేజ్ని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నామండి, కొంతమంది అయినా సరే ఈ పద్ధతి మార్చుకోవాలని.
మేము పూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సర్వీస్ అన్నది చాలా ఇన్లీగల్ అండి, అది చేయకూడదు. దయచేసి మా బాధను అర్థం చేసుకొని ఈ వీడియో చూసి కొంతమందిని మారతారని కోరుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడ collector గారికి కలవడానికి వచ్చిన కారణం ఏంటంటే, మేము గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాల కాలంగా kakinadaలోని జీజీహెచ్ బస్ స్టాండ్ మరియు సర్పవరం బస్ స్టాండ్, అలాగే జగన్నాథపురం బస్ స్టాండ్లలో కొంతమంది ప్రైవేటు వ్యక్తులు, అంటే ప్రైవేటు కారులతోనూ అలాగే taxi పర్మిట్ లేని వాహనముల్లోనూ kakinada నుంచి విశాఖపట్నం, రాజమండ్రి మొదలగు ప్రాంతాలకు టికెట్ సర్వీస్ చేస్తూ, అంటే మూడు వందలకు రెండు వందలకు ప్రయాణికుల్ని టికెట్ల కింద ఎక్కించుకుని అనాథరైజ్డ్ వాహనాల్లో విశాఖపట్నం కానీ రాజమండ్రి కానీ చేరవేయడం జరుగుతుంది. దానివలన ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఆర్టీసీకి మరియు ప్రైవేటు వ్యాపారస్తులు అయిన మా ట్రావెల్స్ వ్యాపారస్తులకు చాలా తీరని నష్టం జరుగుతుంది. ఇది రాను రాను క్రమేణా పెరిగిపోయి ఈరోజు kakinada నుంచి ఎవరైనా వైజాగ్ వెళ్ళాలన్నా రాజమండ్రి వెళ్ళాలన్నా ఒక జీజీహెచ్ బస్ స్టాండ్కో ఒక సర్పవరం బస్ స్టాండ్కో వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా ఈ అనాథరైజ్డ్ కారుల్లో రాజమండ్రి కానీ విశాఖపట్నం కానీ వెళ్ళడం జరుగుతుంది సార్. దీనివలన మేము ట్రావెల్స్ రంగంలో ఉన్న వాళ్ళం అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నాం. దీని గురించి మేము ఆర్టీఓ వారికి అలాగే ఆర్టీసీ వారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఆర్టీఓ వారు కొన్ని చర్యలు తీసుకుని కొన్ని ప్రైవేటు వాహనాలకి కేసులు కూడా రాయడం జరిగింది. కానీ ఆర్టీసీ వారి నుంచి మాకు ఏ విధమైన సహకారం అందడం లేదు. యాక్చువల్గా ఈ బస్ స్టాపుల్లో సర్వీస్ లేకుండా చేయవలసిన బాధ్యత ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారిదే. కానీ మేము ఎన్నిసార్లు వారికి విజ్ఞాపన పత్రాలు ఇచ్చినా వాళ్ళు ఏ విధంగా కూడా స్పందించడం లేదు. దాని గురించి ఈ రకమైన ప్రైవేటు సర్వీస్ చేసే వాహనాలపై, అంటే టికెట్ సర్వీస్ చేసే వాహనాలపై అవి ఏవైనా కానీ చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు kakinadaలో ఉన్న మా నాలుగు అసోసియేషన్లోని అసోసియేషన్లు మరియు అందులోనే సుమారు వెయ్యి మంది సభ్యులు వచ్చి మన జిల్లా collector గారికి ఈ విజ్ఞాపన పత్రం అందించడం జరిగింది. వారు వెంటనే స్పందించి డిటిసి గారికి ఆదేశాలు జారీ చేశారు సార్. అదేంటంటే ఏ రకమైన వాహనమైనా సరే టికెట్ సర్వీస్ చేస్తే ఇమీడియట్గా మీరు కేసు బుక్ చేసి వెహికల్ సీజ్ చేయమని వారు collector వారు మన డిటిసి గారికి ఆదేశించడం జరిగింది సార్. అలాగే ఆర్టీసీ వారికి కూడా మా యొక్క బాధల్ని వారు తెలియజేస్తానడం జరిగింది. కాబట్టి మాకు సహకరించిన మా యూనియన్ సభ్యులు సభ్యులందరికీ అలాగే మీడియా మిత్రులకు శతకోటి వందనములు సార్. Thank.